జై భీమ్! జై భీమ్! జై భీమ్!
జై భీమ్!
అంబేద్కర్ ఆలోచన విధానం! అంబేద్కర్ ఆలోచన విధానం! The great son of India! The great son of India! The great son of India!
వాళ్ళ ఫస్ట్ అమ్మా. మహిళలు అందరూ రమ్మా. ఫస్ట్ వాళ్ళని రమ్మా.
రాజ్యాంగం! భారత రాజ్యాంగం! Great son of India! Great son of India! జై భీమ్! జై భీమ్! జై భీమ్! అంబేద్కర్ ఆలోచన విధానం! అంబేద్కర్ ఆలోచన విధానం! భారత రాజ్యాంగం! భారత రాజ్యాంగం! జై భీమ్! జై భీమ్! జై భీమ్! జై భీమ్! జై భీమ్!
జై భీమ్! జై భీమ్! జై భీమ్! జై భీమ్! అంబేద్కర్ ఆశయాలను! అంబేద్కర్ ఆశయాలను! అంబేద్కర్ ఆశయాలను! జై భీమ్!
అన్న బ్యాక్ రా, అన్న బ్యాక్ రా, బ్యాక్ రా, అన్న ఒకసారి బ్యాక్ రా. అన్న ఉండు, గంగరాజ్ అన్న, అన్న మహేష్ అన్న, అశోక్ అన్న.
జై భీమ్! జై భీమ్! జై భీమ్!
మేడం.
జై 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 భీమ్! జై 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 భీమ్! జై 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 భీమ్! జై భీమ్! జై భీమ్! జై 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 భీమ్! జై భీమ్! జై భీమ్! భారత రాజ్యాంగాన్ని, భారత రాజ్యాంగాన్ని, భారత రాజ్యాంగాన్ని, భారత రాజ్యాంగాన్ని.
జై భీమ్! జై భీమ్! భారత రాజ్యాంగం వర్ధిల్లాలి. అంబేద్కర్ ఆలోచన విధానం వర్ధిల్లాలి. అంబేద్కర్ ఆలోచన విధానం వర్ధిల్లాలి. జై భీమ్! జై భీమ్!
లైవ్ దెబ్బ కత్తుంది.
వెనక జరగండి, వెనక జరగండి, వెనక జరగండి.
ఓ, ఇలా పడ్డాను చలి. మళ్ళా రాదు ఇక.
జై భీమ్.
జై భీమ్.
బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని స్మరిస్తూ బీబీఐఎఫ్ డిక్కీ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి అంబేద్కర్ స్మరణ ఒక మహోత్తర కార్యక్రమం. ఆ కార్యక్రమంలో నన్ను ఇక్కడికి భాగం చేస్తూ నాకు ఒక అదృష్టాన్ని కల్పించినటువంటి గౌరవనీయులు డిస్ట్రిక్ట్ కన్వీనర్ గారు సోదరుడు శ్యామ్ గారికి, అదేవిధంగా వారితో ఉన్నటువంటి అంబేద్కర్ భక్తులందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా నాతో పాటు ఈ బృహత్ కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి బీజేపీ జిల్లా ఉపాధ్యక్షులు సోదరుడు మేదర అశోకన్న గారు, అదేవిధంగా ఆముద రాజు గారు ఉన్నారు, మరియు మా కస్తూరి సత్యమన్న గారు, మా పెద్దలు గౌరవనీయులు ఎల్ శేఖర్ గారు, అదేవిధంగా మా మహిళా సోదరిమణులు మమత గారు, లక్ష్మి గారు, శోభలక్ష్మి గారు, లక్ష్మి గారు, కవిత గారు, మరియు మాతో పాటు పాల్గొంటున్నటువంటి గంగరాజం గారు, మా తిరుపతి గారు, కాశెట్టి తిరుపతి గారు, పాల్గొంటున్నటువంటి మా బీజేపీ మిత్రులందరూ కూడా మేము కూడా ఈ కార్యక్రమంలో భాగమై అంబేద్కర్ గారిని సేవించుకుంటాము అని ఇక్కడికి రావడం జరిగింది, జాయిన్ అవ్వడం జరిగింది. వారందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్సుమాంజలు తెలియజేస్తా ఉన్నాము. ఒక చిన్న పిల్లవాడు ఎటువంటి సహకారం లేకపోయినా చిన్నప్పటి నుంచి పసి మనసు ఒక అంటరానితనంతో, ఒక అస్పృశ్యతతో, కనీసం తాగుదామంటే నీళ్ళివ్వని పరిస్థితిని ఎదుర్కొని, కనీసం ఎవరిని ముట్టకూడదు, క్లాస్ రూమ్ లో దూరంగా ఒక్కడే మూల కూర్చోవాలి అనేటటువంటి ఒక దారుణమైనటువంటి గట్టి పరిస్థితులను ఎదుర్కొని నా పిల్లవాడే పెరిగి పెద్దయి ఇంత పెద్ద గొప్ప చరిత్ర గల భారతదేశానికి ప్రపంచంలోనే అతిపెద్దదైనటువంటి రాజ్యాంగాన్ని అందించారంటే కానీ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. ఒక చిన్న ఊళ్ళో, ఒక చిన్న గుడిసెలో, ఒక చిన్న అగ్గి రవ్వల ఉద్భవించి ప్రపంచంలోనే మహోజ్వలమైనటువంటి జ్వాలగా ఎదిగినటువంటి నాయకులు, ఆ జ్వాల వెలుగులో బడుగు బలహీన వర్గాల బిడ్డలందరినీ నడిపించినటువంటి, నడిపిస్తున్నటువంటి, నడిపించబోయేటటువంటి నాయకులు డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
జై భీమ్, జై భీమ్, జై భీమ్.
చరిత్ర పుటలలో వారి గురించిన సత్యాలు మనం భావి భవిష్యత్ తరాలకు అందించబోయేటటువంటి రత్నాలు కావాలి.
ఒక్కొక్కటి వారి గురించి చెప్తా పోతా ఉంటే ఎన్నో మరెన్నో సత్యాలు. నేను ఎప్పుడు చెప్తా ఉంటాను, వారి గురించినటువంటి పుస్తకాన్ని చదువుతూ చదువుతూ ఉంటే రోమాలు నిక్కబొడుచుకుంటాయి. కార్మికుల కోసం చట్టాలు చేశారు, కార్మికుల కోసం అలుపెరగని పోరాటం చేశారు వారు. బీసీల కోసం, ఎస్సీల కోసం, మైనారిటీల కోసం, అంతెందుకు మా మహిళా సోదరీమణుల కోసం పని చేసే చోట కూడా వారికి రక్షణ ఉండాలి, వారికంటూ ప్రత్యేక పని వేళలు ఉండాలి, వారికంటూ హక్కులు ఉండాలి అని మొట్టమొదటిగా కొట్లాడినటువంటి నాయకులు డాక్టర్ బిఆర్ అంబేద్కర్. నిజంగా చెప్పాలంటే అన్ని రంగాలలో కూడా ఆరితేరినటువంటి మహనీయులు డాక్టర్ బిఆర్ అంబేద్కర్. ఇటు కార్మికుల కోసం, బడుగు బలహీన వర్గాల కోసం, ఇటు మహిళల కోసం పోరాటం చేసి ఉన్నారు. వారి గురించి ఒక గొప్ప నాయకుడు ఒక విషయం చెప్పింది. మనం ఒక 2 పేజీలు చదివితేనే ఒక గంట సేపు చదువుతాం కావచ్చు, సరే గుర్తుంచుకుంటే ఒక సంవత్సరం 2 సంవత్సరాలు గుర్తుంచుకుంటాం కావచ్చు. కానీ నిజంగా ఒక పెద్ద నవలని వారు క్షణాల్లో చదివి ఏ పేజీలో ఏం సబ్జెక్ట్ ఉంటుంది, ఏం విషయం ఉంటుంది, అది ఏ లైన్లో ఉంటుంది అని తక్కువ సెకండ్లలో చెప్పేవారంట డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జీ. అంతెందుకు, ప్రపంచంలోనే పెద్దదైనటువంటి పర్సనల్ లైబ్రరీ ఆ రోజుల్లోనే మన అంబేద్కర్ జీ దగ్గర ఉండేది. వారు ఒకటే నమ్మేవారు, బలుగు బలహీన వర్గాలు ఎదగాలి నిజంగా అనుకుంటే వారు ఒక రకంగా కాదు, రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా అభివృద్ధి చెందాలని వారు బలంగా నమ్మేవారు. అన్ని రంగాలలో, ఈ 3 రంగాలలో అభివృద్ధి చెందితేనే మన బలహీన వర్గాలు ఖచ్చితంగా అభివృద్ధి చెందాయని మనం భావించాలని వారు నమ్మేవారు. ఈ రోజు వారు చూపినటువంటి దారి, వారు చూపినటువంటి ఆలోచన సరళి ప్రతి ఒక్క బిడ్డ, బడు బలహీన వర్గాల, అణగారిన వర్గాల బహుజన బిడ్డ, ప్రతి ఒక్క బిడ్డ కూడా ఆదర్శంగా తీసుకొని వారి ఆలోచనలతో ముందుకురికి రాజ్యాధికారం దిశగా ముందుకెళ్లాలని మరొక్కసారి నేను కోరుకుంటూ ఈ యొక్క బృహత్ కార్యక్రమంకి నన్ను ఒక భాగం చేసినందుకు గాను మరొక్కసారి మా అంబేద్కరిస్టులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. జై భీమ్, జై భీమ్.
జై భీమ్.
అంబేద్కర్ ఆలోచన విధానం, అంబేద్కర్ ఆలోచన విధానం.
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
Great son of India Great son of India Great son of India Ambedkar ఆశయాలను.
Ambedkar Ambedkar. Ambedkar Ambedkar. Ambedkar Ambedkar.